ఇది Praja Chaithanyam. ఏపీ ఎన్నికల ఎగ్జిట్ పోల్ గురించి ఆర్పీ సర్వే ఎగ్జిట్ పోల్ బయటపెట్టింది రేణుకా పోతినేని. ఈమె సీనియర్ జర్నలిస్ట్. ఈమె ప్రీ పోల్ ఇచ్చారు, పోస్ట్ పోల్ ఇచ్చారు. ఇప్పుడు ఏపీ ఎన్నికల ఎగ్జిట్ పోల్ కూడా ఈమె రిలీజ్ చేశారు. ఆర్పీ సర్వే ఇస్తున్న ఎగ్జిట్ పోల్ ఇది. రేణుకా పోతినేని అనే ఆమె ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. ఈమె సీనియర్ జర్నలిస్ట్గా కూడా పనిచేస్తున్నారు. సో ఈమె ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఏ విధంగా ఉందో చూద్దాం. R P survey exit poll report చూస్తున్నాం మనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై రెండు సీట్లు ఈ ఎన్నికల్లో గెలుచుకోబోతుంది. నూట యాభై రెండు సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది. ఎన్డీఏ కూటమి ఇరవై మూడు సీట్లు గెలుచుకుంటుందని చెప్పి ఈమె ఆర్పీ సర్వే వాళ్ళ ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ మనకి ఇచ్చారు. అదేవిధంగా ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి కూడా ఆయా జిల్లాల్లో ఏ ఏ పార్టీ గెలవబోతుంది, ఆయా జిల్లాల్లో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఏ పార్టీకి ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు రాబోతున్నాయి అని చెప్పి కూడా ఈమె మనకి ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. అవి కూడా ఒకసారి చూద్దాం. ఆర్పీ సర్వే ఎగ్జిట్ పోల్ ప్రకారం శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది సీట్లు ఉన్నాయి. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఏడు స్థానాలు, కూటమికి ఒక స్థానం వస్తుంది. ఇవన్నీ కూడా కొత్త జిల్లాలు. పార్వతీపురం జిల్లాకు సంబంధించి నాలుగు సీట్లలో వైసీపీకి నాలుగు సీట్లు రాబోతున్నాయి, కూటమికి అక్కడ ఎలాంటి సీట్లు రావడం లేదు. విజయనగరంలో ఉన్న ఐదు అసెంబ్లీ సీట్లలో నాలుగు వైసీపీకి, ఒకటి కూటమికి. విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఏడు అసెంబ్లీ సీట్లలో ఆరు వైసీపీకి, ఒకటి కూటమికి రాబోతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడుకి మూడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతుంది. అనకాపల్లి అనకాపల్లి ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒకటి కూటమికి రాబోతుంది. కాకినాడ జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు వైసీపీకి, ఒకటి టీడీపీకి రాబోతుంది. తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు వైసీపీకి, రెండు టీడీపీకి రాబోతుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు వైసీపీకి, ఒకటి టీడీపీకి రాబోతుంది. ఏలు ఏలూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు వైసీపీకి, ఒకటి టీడీపీకి రాబోతుంది. పశ్చిమ గోదావరి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు వైసీపీకి, రెండు టీడీపీకి రాబోతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో ఏ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు వైసీపీకి, ఒకటి టీడీపీకి రాబోతుంది. కృష్ణా జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు వైసీపీకి, రెండు టీడీపీకి రాబోతున్నాయి. పల్నాడు జిల్లాలో రీసెంట్గా ఎన్నికలప్పుడు గొడవలు జరిగిన జిల్లా ఇది. సో ఇక్కడ ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది పల్నాడు జిల్లాలో, ఒకటి మాత్రం టీడీపీకి ఉండబోతుందని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. కా గుంటూరు జిల్లా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు వైసీపీకి, రెండు టీడీపీకి రాబోతున్నాయి. అండ్ బాపట్ల జిల్లా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు ఆరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే క్లీన్ స్వీప్ చేయబోతుంది.
ప్రకాశం జిల్లా ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడు వైసీపీకి, ఒకటి టీడీపీకి రాబోతుంది. నెల్లూరు జిల్లా తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎనిమిది వైసీపీకి, ఒకటి టీడీపీకి రాబోతుంది. కర్నూలు జిల్లా ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒకటి టీడీపీకి రాబోతుంది. నంద్యాల జిల్లా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరుకు ఆరు స్థానాల్లో కూడా YSR Congress party clean sweep చేయబోతుంది. అనంతపురం జిల్లా ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడు వైసీపీకి వస్తే ఒకటి టీడీపీకి రాబోతుంది. శ్రీ సత్యసాయి జిల్లా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒక స్థానం టీడీపీకి రాబోతుంది. అండ్ వైఎస్ఆర్ కడప జిల్లా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడుకు ఏడు కూడా YSR Congress party clean sweep చేయబోతుంది కడప జిల్లాలో. అండ్ అన్నమయ్య జిల్లా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరుకి ఆరు స్థానాల్లో YSR Congress party clean sweep చేయబోతుంది. తిరుపతి జిల్లాలో ఆరు స్థానాలకి ఆరుకు ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అండ్ చిత్తూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒకటి టీడీపీకి వస్తాయని చెప్పి R P survey Renuka Pothineni senior journalist R P survey exit poll ఇచ్చింది. సో మొత్తానికి ఇక్కడ రాయలసీమ జిల్లాలో అయితే మాత్రం Y S R Congress party clean sweep చేయబోతుంది అని చెప్పి ఆర్పీ సర్వే ఎగ్జిట్ పోల్ ఇచ్చింది. అండ్ మరో అంశం కూడా మనం చూస్తున్నాం, ఆర్పీ ఎగ్జిట్ పోల్ ప్రకారం నూట యాభై రెండు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. సరే, వీళ్ళు అధికారానికి గల వీళ్ళు అధికారంలోకి గల రావడానికి గల కారణాలు ఏంటి, వీళ్ళు సర్వేలో ఎలాంటి అంశాలు బయటకు వచ్చాయో కూడా వీళ్ళు ఇక్కడ మనకి ఎగ్జిట్ పోల్లో మెన్షన్ చేశారు. అవి కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యాంశాలు: ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలు అందుకున్న మహిళల్లో డెబ్బై శాతం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఎస్, సంక్షేమ పథకాలు ప్రజలందరి జీవితాలు ఏ విధంగా మార్చాయో మనందరికీ తెలుసు. సో డెబ్బై శాతం మంది మహిళలు, ముఖ్యంగా డెబ్బై శాతం మంది మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో ఓటు చేశారు. రైతు భరోసా సాయం అందుకున్న తొంభై శాతం మంది రైతులు ఫ్యాన్ గుర్తుకు ఓట్లేశారు. ఇక రైతు భరోసా అంటే ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు, ముఖ్యంగా ఆ పంట వేసే ముందు పెట్టుబడి సహాయం కింద ప్రతి రైతుకు కూడా మొత్తం మూడు విడతల వైజ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసేది. అవన్నీ కూడా రైతు అప్పు చేయకుండా ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి కావాల్సిన విత్తనాలు, ఎరువులు కొనుక్కోవడం కూడా మనం చూసాం. వాళ్ళందరికీ చాలా ఉపయోగపడ్డాయి కాబట్టి ఏకంగా తొంభై శాతం మంది రైతులు, రైతు భరోసా అందుకున్న తొంభై శాతం మంది రైతులు ఫ్యాన్ గుర్తుకు ఓట్లేశారు. తొంభై శాతం మంది ఓట్లేశారంటే రైతులు, వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత మేలు చేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు చెందిన మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కుటుంబాలు జగన్ వైపు నిలిచాయి.
గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది కానీ లేదంటే వాలంటీర్లు కానీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా జగన్ వైపు నిలిచి మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కుటుంబాలు, అంటే ఎన్ని ఓట్లు ఒకసారి అర్థం చేసుకోండి, మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కుటుంబాలు జగన్మోహన్ రెడ్డికి ఓటు చేశాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేసిన రెండు పాయింట్ రెండు ఒక్క లక్షల ఉద్యోగాల్లో తొంభై శాతం మంది ఫ్యాన్ గుర్తుకి ఓటేశారు. ఆర్టీసీని ప్రభుత్వపరం చేసినందుకు ఆ సంస్థ కార్మికులు, వారి కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు చేయడానికి ముందుకొచ్చారు. ఆర్టీసీ వాళ్ళు ఎప్పుడు ఊహించలేదు అనుకుంటా ప్రభుత్వంలో విలీనం అవుతామని కానీ ప్రభుత్వ ఉద్యోగులు అవుతామని కానీ ఎప్పుడు ఊహించలేదు. చాలా నష్టాల్లో కూడా ఉండేది సంస్థ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు. కానీ అనూహ్యంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం కానీ, వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చడం కానీ, ఇప్పుడు వాళ్ళ జీతాలు కూడా చాలా వరకు పెంచడం, ఇవన్నీ కూడా ఆర్టీసీ వాళ్ళు కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు చేయడానికి ప్రధాన కారణమయ్యాయి. వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళల ఓటర్లలో అరవై ఐదు శాతం మంది ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసేందుకు ఆసక్తి చూపారు. నిజంగా ప్రతి ఇంటికి ప్రతి వితంతువుకు కానీ, దివ్యాంగులకు కానీ, వృద్ధులకు కానీ మంత్ ఫస్ట్ వచ్చిందంటే పింఛను వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్తుంది. సో ఆ విధానాన్ని చూసి వృద్ధులు కానీ వీళ్ళందరూ కూడా దాదాపు అరవై ఐదు శాతం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు చేశారు. మూడు పార్టీలతో పాటు చిన్న చితక తోక పార్టీలు ఏకమై ఈ ఎన్నికల్లో సాగించిన ప్రయత్నాలు ఏమాత్రం ఫలించలేదు. కూటమి పార్టీల ఎఫెక్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఎన్నికల మీద ఏ విధంగానూ లేదు, అసలు పోటీయే కాదు అని వీళ్ళు చెప్తున్నారు. Yellow mafia, yellow media, paid యూట్యూబర్లు, పేజీలు ప్రభుత్వంపై ఎంత విషం కక్కినా కూటమికి ఓటమి తప్పదు. ముఖ్యమంత్రి ఉమ్మడి కుటుంబం మధ్య వైరం సృష్టించి అతి దారుణంగా ఆరోపణలు చేయించినా ప్రజలు కూటమిని నమ్మలేదు. ఎన్నికల ముందు ఆ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నుంచి ఒకవైపు షర్మిలాని కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొచ్చింది టీడీపీ, ఇంకో విధంగా అవినాష్ రెడ్డి పైన కూడా తీవ్రమైన విమర్శలు చేశారు. ఆ జగన్ వ్యక్తిత్వం పైనే ఒక ఒక మచ్చలాగా ఉండే పడే విధంగా వార్తలు అయితే ఈ ఎల్లో మీడియా వీళ్ళందరూ కూడా ప్రచారం చేశారు. బట్ ప్రజలెవరూ కూడా వాటిని నమ్మలేదు. జగన్మోహన్ రెడ్డికే జగన్మో జగన్మోహన్ రెడ్డి వైపే ప్రజలందరూ నిలిచారని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్లో వీళ్ళకి వచ్చినటువంటి సర్వే ఫలితాలను వీళ్ళు ఇక్కడ మనకు చెబుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి భారీ విజయం సాధించి తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ చరిత్ర సృష్టిస్తుంది. మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై రెండు సీట్లతో గత ఎన్నికల్లో కంటే మరో స్థానం ఎక్కువ గెలుచుకోబోతుంది. నూట యాభై రెండు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతుందని చెప్పి R P survey Renuka Pothineni senior journalist ఈమె ఈమె తన ఎగ్జిట్ పోల్లో మనకి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ అయితే ఇచ్చారు. సో మరిన్ని ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ కోసం Praja Chaitanyam చూస్తూనే ఉండండి.